బలిచక్రవర్తి దగ్గరకు విష్ణుమూర్తి వామన అవతారంలో వచ్చి మూడు అడుగులు నేల అడిగి ఎందుకు పాతాళానికి తొక్కేశాడో తెలుసా? బలిచక్రవర్తి ప్రహ్లాదుని కుమారుడు అయిన విరోచని కొడుకు, మహాబలవంతుడు. జన్మరీత్యా రాక్షసుడు అయినప్పటికీ నిత్యం సత్యం, దానం, ధర్మం అనే గుణాల వల్ల సత్ప్రవర్తనతో మహాదాతగా గొప్పవాడిగా పేరు తెచ్చుకున్నాడు. అయితే రాక్షస సహజమైన ప్రవృత్తి వల్ల తన సవతి సోదరులు అయిన దేవతలపై దండి ఎత్తి వారిని జయించి నిర్దాక్షిణ్యంగా వాళ్ళను వెళ్ళగొట్టి వారి రాజ్యాలను ఆక్రమించుకొని అందరినీ తన చెప్పు చేతల్లో ఉంచుకున్నాడు. అంతటితో తృప్తి పడక ఇంద్రుడి పదవిపై కన్ను వేశాడు. ఇంద్ర పదవి కావాలి అంటే బల పరాక్రమాలతో పాటు యజ్ఞ యాగాదులు కూడా చేయాలి అని నూరు అశ్వమేధ యాగాలు చేస్తే ఇంద్ర పదవి లభిస్తుంది అని రాక్షస గురువు అయిన శుక్రాచార్యుల సూచన మేరకు తొంభై తొమ్మిది అశ్వమేధ యాగాలు చేశాడు. మరొక్క మారు అశ్వమేధ యాగం చేస్తే ఇంద్ర పదవి బలి చక్రవర్తి వశం అవుతుంది. దాంతో ఇంద్రుడికి భయం పట్టుకుంది. బలి చక్రవర్తి ఒక్కడు మంచివాడు కావచ్చును, కానీ మిగిలిన రాక్షసులు అలా కాదు కదా. తమ రాజు అండ చూసుకొని లోకాలన్నిటినీ నానా యాతనలకు గురి చేస్తారు కదా. మరి ఇప్పుడు ఏమి చెయ్యాలి అనుకుంటూ దుష్ట శిక్షకుడు, సృష్టి రక్షకుడు అయిన విష్ణుమూర్తిని ఆశ్రయించాడు ఇంద్రుడు. విష్ణువు ఇంద్రుడికి అభయం ఇచ్చాడు. దీనికి తోడు రాక్షసుల చేతిలో పరాజితులైన దేవతల తల్లి అయిన అదితి తన కుమారుల దీనస్థితికి తల్లడిల్లి భర్త అయిన కశ్యపునితో మొరపెట్టుకుంది. కశ్యపుడు ఆమెకు ఒక దివ్య వ్రతాన్ని చెప్పి ఆచరింపచేశాడు. ఆ వ్రత ఫలితంగా సాక్షాత్తు మహావిష్ణువే వామన అవతారంలో ఆమె కడుపున పుట్టాడు. బలి చక్రవర్తి నూరు అశ్వమేధ యాగాన్ని చేస్తున్న సమయానికి ఆ యాగానికి వెళ్తాడు. బ్రహ్మ తేజస్సుతో ముచ్చట గొలుపుతున్న ఆ బాలుడిని చూసి బలిచక్రవర్తి ఏమి కావాలో కోరుకో అన్నాడు. మూడు అంటే మూడు అడుగులు కావాలి అన్నాడు.